శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
మరో నలభై ఎనిమిది గంటల్లో kumbha rashi వారికి ప్రమాదం ఉందండి. ఒక స్త్రీ కారణంగానే వీరి జీవితంలో జరగబోయేది ఇదే. అసలు మరో నలభై ఎనిమిది గంటల్లో kumbha rashi వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ప్రమాదం అనేది ఏ విధంగా రాబోతోంది, దీని నుంచి ఏ విధంగా బయటపడాలి, ఎటువంటి విషయాలు అన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకన్నా ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. ఇక వీడియోని లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక మీరు చేసే సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో మరో నలభై ఎనిమిది గంటల్లో ఒక ప్రమాదం అయితే పొంచి ఉందండి. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయేది ఇదే. kumbha rashi వారి జీవితంలో గ్రహాలలో మార్పులు అనేవి రాబోతున్నటువంటి గురు మార్పిడి కారణంగా ఇటువంటి మార్పులు అన్నవి ఈ యొక్క జాతక చక్రంలో శుభ ఫలితాలను సూచిస్తున్నాయి. కానీ మరో నలభై ఎనిమిది గంటల్లో వీరి యొక్క లైఫ్లో ఏర్పడబడుతున్నటువంటి ఈ ప్రమాదం అనేది వీరి జీవితాన్ని చిన్నాభిన్నం చేయనుంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి వీరు చాలా చాలా చాకచక్యంగా బయటపడవలసి ఉంటుంది. దీనికోసం వీరు ఒక పరిహారాన్ని పాటించుకోవాల్సి ఉంటుంది. తద్వారా ఎటువంటి ప్రమాదం కూడా వీరిని ఏం చెయ్యలేదు. కాబట్టి kumbha rashi వారు ఏ పరిహారాన్ని పాటించుకోవాలనే విషయాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. kumbha rashi వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఒక చోట ఒక స్త్రీ అయితే పరిచయం అవుతారండి. స్త్రీ వీరి వీరు బాస్ కావచ్చు, లేదా వీళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఇక వీళ్ళ లైఫ్లో మెయిన్ రోల్ ప్లే చేసే వాళ్ళు కావచ్చు. వీళ్ళ కారణంగా kumbha rashi వారు సమస్యల్లో పడబోతున్నారు. ఈ స్త్రీ యొక్క ప్రభావంతో kumbha rashi వారికి ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. ఇక ఇటువంటి ఇబ్బందుల నుంచి వీరు చాలా ధైర్యంగా బయటపడాల్సి ఉంటుంది. ఇక ఈ స్త్రీని ఇబ్బందులకు గురి చేస్తుంటే మీరు ఇక ఆ ఇబ్బందులు అయితే చెప్పేసి కాంప్రమైజ్ అయిపోకుండా ధైర్యంగా ముందడుగు వేయాల్సిందే. లేదంటే లైఫ్లో ఎన్నో రకాల సమస్యలకు మిమ్మల్ని చుట్టుముట్టేస్తూ ఉంటాయి. ఈ సమస్యలు అన్నీ కూడా మీకు మానసికంగా కూడా చాలా చాలా కృంగతీస్తాయి. కాబట్టి kumbha rashi వారికి అయితే ఈ ప్రభావంతో ఏర్పడేటువంటి ఈ సమస్యలను వీరు ధైర్యంగా పరిష్కరించుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యంగా మీ స్నేహితులను ఏవి కూడా వాళ్ళతో షేర్ చేసుకోకండి. ఇది మెయిన్గా మీరు పాటించవలసిన పనులు కూడా. ఇక ధైర్యంగా మసులుకోవాలి, ఎవరిని కూడా నమ్మకూడదు. kumbha rashi వారికి ఎవరైతే శత్రువులుగా మారుతారో, ఓర్చుకోలేకపోతారో ఇటువంటి వారిని కారణంగానే kumbha rashi వారు అనేక రకాల సమస్యల్లో చిక్కులు పడిపోతూ ఉంటారు. కాబట్టి వీరు ప్రతి పనిలోనూ ఇటువంటి వ్యక్తుల ప్రమేయంతో ఇబ్బందులకు, ఆర్థిక పరమైన సమస్యలకు దిగజారిపోవద్దు. ధైర్యంగా ముందడుగు వేయాలి. ఇటువంటి స్త్రీ కారణంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు వస్తున్న ప్రాబ్లమ్స్ అనుకుంటే కనుక ఆ స్త్రీ మీరు అవాయిడ్ చేయటం, మొత్తం కూడా ఇక తన నుంచి దూరంగా వెళ్ళటమే ఉత్తమం. మరో నలభై ఎనిమిది గంటల్లో మీకు వచ్చేటువంటి ఈ ప్రమాదాన్ని మీరు తొలగించుకొని ఆ స్త్రీ మీకు ఇబ్బందులను ఏ విధంగా తెస్తుంది అనే దాన్ని మీరు గమనించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. శనిగ్రహ ప్రభావంతో ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యలను అనుభవించారు. ఇటువంటి సమస్యలు శనిగ్రహ ప్రభావం అంతా కూడా మీ లైఫ్లో నుంచి తొలగిపోతుంది. ఇక మీద మీరు వచ్చేవన్నీ కూడా సంతోషాలై ఉండాలి. కానీ రాహు కేతువుల ప్రభావంతో మీ లైఫ్లో అడుగడుగున గండాలు అనేవి పొంచి ఉన్నాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ అనేది ఈ సమయంలో మీకు చాలా యూస్ అవుతుందండి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్తోనే మీరు ఈ ప్రమాదం నుంచి నిలదొక్కుకోగలుగుతారు. ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేదాన్ని, మీరు వచ్చే చెడు ఫలితాన్ని కూడా మంచిగా మార్చుకోవటానికి మీరు ఆ స్త్రీ ఏదైతే చేయాలనుకుంటూ ఉంటుందో దాన్ని రివర్స్లో చేయండి. ఖచ్చితంగా ఇది మీకు హెల్ప్ అవుతుంది. ఇక ఏ విధంగా మీరు ప్రతి పనిలో కూడా ఆ స్త్రీ ఎంత ప్రయత్నించినా కూడా మీరు ఆ స్త్రీకి తగ్గ విధంగా సమాధానం చెప్పుకోగలుగుతారు, సక్సెస్ని సాధించుకోగలుగుతారు. మెయిన్గా ఆ స్త్రీ యొక్క ప్రభావం అంతా కూడా మీపై తొలగిపోతుంది. కాబట్టి kumbha rashi వారైతే ఇలా ఏదైతే ఆ స్త్రీ చెయ్యాలి అనుకుంటూ ఉంటుందో వీరు దాన్ని పాజిటివ్గా మార్చుకోండి. అప్పుడే మీకు ఆర్థిక పరంగా కూడా మంచి విజయం అనేది లభిస్తుంది. మీ యొక్క తెలివితేటలకు మీదే ఆధారపడి ఉంటుందండి. ఇదంతా కూడా మనం భయపడితే ఇంకా భయపడుతూనే ఉంటాం. అదే మనం ఒక్కసారి తిరగబడి ఎదుటి వారిని భయపెట్టి మొదలు పెట్టామనుకోండి, ఇక మన లైఫ్లో భయం అనేదే లేకుండా చాలా ధైర్యంగా చాలా సక్సెస్ఫుల్గా మన లైఫ్ అనేది ఉంటుంది. ప్రతి పనిలో కూడా వీరు ధైర్యంగా ముందడుగు వేస్తే విజయం వీరి సొంతం అవుతుంది. ఇక ఈ సమయంలో గ్రహాలలో మార్పుల సైతం మీకు చాలా అనుకూలంగా ఉన్నాయండి. ఇటువంటి అనుకూలతలు అనేవి గోచరిస్తున్న సమయంలో విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక రాబోతున్నటువంటి అమావాస్య జనవరి పదకొండవ తేదీన ఏర్పడబోతోంది కదా. వీటి నుంచి కూడా మీరు తొలగించుకోవటానికి, ఎటువంటి గ్రహ దోషం మీ పైన పడకుండా ఉండటానికి మరో నలభై ఎనిమిది గంటల్లో మీకు రాబోతున్నటువంటి ప్రమాదం నుంచి బయటపడటానికి మీరు ఈ చిన్న పరిహారాన్ని పాటించాలి. దీని మీద ప్రతి నిత్యం కూడా భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు కదా. ఆ సమయంలో మీరు చిన్న పని చేస్తే చాలు, ఎటువంటి గ్రహ దోషాలు మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు. మీరు మృత్యుంజయ మంత్రాన్ని పారాయణం చేస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా ఇలా మృత్యుంజయ మంత్రాలు పారాయణం చేయటం ద్వారా మీ జీవితంలో ఎటువంటి ఇబ్బంది అయినా సరే, ఎంతటి ప్రమాదం అయినా సరే మీకు వెంట్రుక వాల్సో తప్పించిపోతూ ఉంటుందన్నమాట. ఇక అమావాస్య అలాగే సూర్యగ్రహణ ప్రభావం తొలగించుకోవటానికి ఆ పరమేశ్వరునికి అభిషేకాన్ని నిర్వహించుకోండి. ఈ అమావాస్య అలాగే సూర్యగ్రహణ గ్రహాలు గడియలు అన్నీ కూడా పూర్తయిన తర్వాత అభిషేకం నిర్వహించటం ద్వారా మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే మీరు పాటించేటువంటి ఆ మృత్యుంజయ మంత్రం మీ జీవితాల్లో ఎటువంటి ప్రమాదాన్ని కూడా దగ్గరికి రానివ్వకుండా, దరిదాపుల్లో కూడా రానివ్వకుండా మీ జీవితాన్ని నిలబెడుతుంది. ఈ విధంగా kumbha rashi వారికి వచ్చే ప్రమాదం అనేది చాలా చక్కగా తొలగించుకోగలుగుతారు. ఈ ప్రభావంతో అలాగే వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మే ఇరవై రెండవ తేదీ వరకు గురుమార్పిడి కారణంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఉంటున్నటువంటి సమస్యలు అయితే ఇక మీదట రాబోయేటువంటి సమస్యలు రోజులు ఇంకో మరొక ఎత్తు. వీరికి సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, హోదా, పలుకుబడి అనేవి ఈ సమయంలో రాబోతున్నాయి. వీరి జీవితంలో ఈ సమయంలో వీరి జీవితం అయితే పూర్తిగా టర్న్ కాబోతోంది. ఆర్థిక పరంగా వీరికి వచ్చేటువంటి లాభాలన్నీ ఇన్ని కావండి. ఆర్థిక పరంగా కూడా సిరుల వర్షమే కోరబోతోంది. ఇక అని చెప్పుకోవటంలో కూడా ఎటువంటి అభ్యాసయోక్తి అనేది కూడా లేదు. ఈ భగవంతుని అనుగ్రహంతో kumbha rashi వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా అలాగే నలభై ఎనిమిది గంటలు ఏర్పడే ప్రమాదం నుంచి వీలైతే చాలా చక్కగా ధైర్యంగా బయటపడిపోగలుగుతారు. ఇక విద్యార్థులకు సైతం చాలా అద్భుతంగా ఉండబోతోంది. మే ఇరవై రెండు తర్వాత విద్యార్థులు వారి యొక్క విద్యా విధానంలో కీలక మార్పులు అనేవి చూస్తారు. సో నెక్స్ట్ మీకు అకాడమిక్ క్లియర్కి వీరి యొక్క ప్రవేశం కోసం ఏదైతే యూనివర్సిటీలో ప్రవేశం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి అవకాశాలన్నీ కూడా వీరిని ఎత్తుక్కుంటూ వీరి కృషికి, ఏకాగ్రతకు, పట్టుదలకు ప్రతిఫలంగా సాధించి తీరుతారు. ఈ విధంగా kumbha rashi వారి విద్యార్థులు సైతం మంచి ఫలితాలను చూడబోతున్నారు. విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. వారి యొక్క విద్యా విధానంలో కీలక మార్పులు చూస్తారు. మరో నలభై ఎనిమిది గంటల్లో వీరికి ఏర్పడే ప్రమాదం నుంచి కూడా వీరు చాలా చక్కగా బయటపడిపోగలుగుతారు. మే ఇరవై రెండవ తేదీ వరకు కూడా వీరికి విజయం వీరి సొంతం కాబోతోంది. వీరి విధానంగా కూడా వీరి యొక్క తాత ముత్తాతలు ఆస్తులు, పూర్వీకుల ఆస్తులు సైతం వీరి సొంతం చేసుకోబోతున్నారు. నూతన గృహ నిర్మాణం కోసం వీరు కలలు కంటున్నట్లయితే అటువంటి కలలన్నీ కూడా రాబోతున్నటువంటి మే నెలలో మీరు చక్కగా కార్యరూపం దాల్చుకోగలుగుతారు. ఇక ఈ విధంగా kumbha rashi వారికి వచ్చేవన్నీ కూడా అదృష్టకరమైన రోజులే అని చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదం నుంచి చాలా తేలికగా బయటపడి మీరు పట్టిందల్లా బంగారమే కాబోతోంది. చూశారు కదా, మరో నలభై ఎనిమిది గంటల్లో kumbha rashi వారికి జరగబోయేది ఏంటి, ఒక స్త్రీ కారణంగా ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.